హిందూ భక్తులకు తెలియజేయనిదేమనగా, మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ మండల్ 127 డివిజన్లో గాంధీనగర్ కాలనీలో శ్రీ రామలింగేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి ప్రాంగణంలో సోమవారము తెల్లవారుజామున 3 గంటల 20 నిమిషాలకు ఇద్దరు ముస్లింలు లోపలికి వచ్చి ఆ కాలుతో ముఖద్వారాన్ని తన్ని స్వామివారి యొక్క పూజ చెంబు, అయ్యప్ప స్వామి విగ్రహము, దారపాత్ర, షటారి, దీపప్రమిద ఇలాంటివి కూడా సంచిలో వేసుకొని తీసుకొని వెళ్ళి ఆ పరమశివుడైనటువంటి పైన రెండు పాదాలను పాదరక్షలతోటి పెట్టి ఆ లింగాన్ని కూడా హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా అతను చిత్రీకరించి అతను వెళ్ళిపోవడం జరిగింది. పొద్దున్నే 5 గంటలకు మా కమిటీ వాళ్ళు దేవాలయము లైట్లు బంద్ చేయడానికి వచ్చి చూసి మా కమిటీ వాళ్లకు ఇన్వాల్వ్ చేశారు. ఆ తర్వాత పోలీసు వాళ్ళు, రిపోర్ట్ వాళ్ళు, ప్రెస్ వాళ్ళు, కమిషనర్ వాళ్ళు వచ్చి దేవాలయం రిపోర్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్క హిందువులు కూడా మేల్కోవాల్సిన సమయము. మన హిందూ మతాన్ని, హిందూ దేవాలయాలను కూడా కాపాడుకోవాల్సిన సమయం వచ్చింది. కాబట్టి అందరూ ఏకగ్రీవంగా ఉండి మన హిందూ మనోభావాలను ఎవరైతే దెబ్బతీసిర్రో ప్రజా కోర్టులో నిలబెట్టి అతన్ని బహిరంగంగా కాళ్ళు చేతులు నరికి అందరికీ శిక్ష విధంగా మళ్ళా ఇంకోడు చేయకుండా ఆ విధంగా ప్రజలకు కల్పించాలని నేను కోరుతున్నాను.